వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బోలో యేసు మహారాజుకి జై! బోలో యేసు మహారాజుకి జై! బోలో యేసు మహారాజుకి
హల్లెలూయా! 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 ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! హిచ్కీ బాబా ఖబర్దార్! రాధా మనోహర్ దాస్ ఖబర్దార్!
క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
మీడియా మిత్రులందరికీ సభాముఖంగా విన్నవించుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, భారతదేశంలో విభిన్నమైనటువంటి మతాల మధ్య గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఏ ఛత్తీస్గఢ్లోనూ లేకపోతే మణిపూర్లోనూ, ఒడిశాలోనూ ఇలాంటి విపత్తులు జరగడం మనం విన్నాము, మీడియాలో చూసాము. కానీ గత కొన్ని నెలలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత ఘోరమైనటువంటి దాడులు, మతోన్మాదాలు మరి క్రైస్తవ సమాజం మీద చేయడం అనేది చాలా భయానకమైనటువంటి విషయము. దయచేసి క్రైస్తవులను రెచ్చగొట్టడము అది దేశ ప్రజలకు హితవు కాదని ఇందుకు ముఖ్యంగా మేము ఖండిస్తూ ఉన్నాము. ప్రియులారా, క్రైస్తవులు
బ్లాక్ చేస్తారు.